నమస్కారం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు నృసింహ డోలోత్సవాన్ని నిర్వహించాలని చతుర్వర్గ చింతామణి, ధర్మసింధు, నిర్ణయ సింధు, పురుషార్థ చంద్రిక అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి నరసింహస్వామి వారి అర్చన చేయటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవటానికి చైత్ర శుక్ల చతుర్దశి తిథి అనువైన రోజు. కాబట్టి గృహంలో నరసింహస్వామి వారి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లయితే ఆ చిత్రపటానికి లేదా విగ్రహానికి ప్రత్యేకంగా అర్చన చేసి ఊయలలో ఉంచి ఊయల సేవ చేయాలి. అలా ఊయల సేవ చేయటం వీలు కాని పక్షంలో కనీసం ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయాలి. గృహంలో లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటాన్ని పూజా మందిరంలో పూజా పీఠం మీద ఏర్పాటు చేసుకుని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటానికి అర్చన చేస్తూ ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ తర్వాత కర్పూర హారతిచ్చి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే సుదర్శన మంత్రాన్ని వీలైనన్నిసార్లు చదువుకోవాలి. అలాగే నృసింహ డోలోత్సవం సందర్భంగా దేవాలయానికి వెళ్ళి నరసింహస్వామి ఆలయంలో ఊయల సేవ చేస్తే, ఊయల సేవ దర్శిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా వీలు కాని పక్షంలో గృహంలో అయినా సరే ఊయలలో ఉంచి నరసింహస్వామి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఊయల సేవ చేయాలి. అది కూడా చేయలేని వాళ్ళు దగ్గరలో ఉన్న నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి ఆలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం ద్వారా నరసింహస్వామి అనుగ్రహం కలిగి శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి తొందరగా బయటపడచ్చు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అధిగమించవచ్చు. అలాగే చైత్ర శుక్ల చతుర్దశి తిథికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే పరమేశ్వరుణ్ణి దవనంతో పూజించాలి. దవనం అనేది చాలా శక్తివంతమైంది. ఒకానొక సమయంలో పరమేశ్వరుడి ఆదేశం ప్రకారం సాక్షాత్తు భైరవుడే సువాసన కలిగినటువంటి దవనం చెట్టు రూపంలోకి మారిపోయాడని అగ్నిపురాణంలో మనకు చెప్పడం జరిగింది. కాబట్టి దవనానికి చాలా శక్తి ఉంటుంది. చైత్ర శుక్ల చతుర్దశి తిథి నాడు ఈశ్వర దవన పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని చతుర్వర్గ చింతామణి, పురుషార్థ చంద్రిక అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు పుష్పాల మధ్యలో దవనం కట్టి అలంకరించి పరమేశ్వరుడికి ఆ పుష్పమాల అలంకరించిన తర్వాత పూజ చేసుకోండి. శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ రోజుకి మరొక ప్రధానమైనటువంటి ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవం నిర్వహించే రోజు. ఒంటిమిట్ట క్షేత్రంలో శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవాన్ని దర్శనం చేసుకున్న, ఆ కళ్యాణం అక్షింతలు శిరస్సున ధారణ చేసిన వివాహం కావలసిన వాళ్ళకి తొందరలోనే పెళ్లి నిశ్చయమవుతుంది. లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వాళ్ళకి ఆ గొడవల నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే ఒంటిమిట్ట క్షేత్రానికి వెళ్ళి సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని దర్శనం చేసుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా దగ్గరలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, శ్రీరామచంద్రమూర్తి ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర కానీ ఆలయ ప్రాంగణంలో ఎక్కడైనా సరే దీపాలు వెలిగించుకోవటం, సీతారాముల ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేశాక ఒంటిమిట్ట శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవం సందర్భంగా రెండు ప్రత్యేకమైన మంత్రాలని ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చొప్పున చదువుకోవాలి. ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం రామ్ రామాయ నమః, ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం ఓం సీం సీతాయై నమః, ఇది రెండో మంత్రం. శ్రీరామచంద్రమూర్తికి సీతమ్మ వారికి సంబంధించిన ఈ రెండు మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వివాహపరమైన సమస్యలు, దాంపత్యపరమైన సమస్యలు అధిగమించండి. అలాగే ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి సీతారాముల ఆలయంలో బెల్లం పొంగలి సీతారాములకు నివేదన చేసి ఆ బెల్లం పొంగలి ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టడం ద్వారా మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడి సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవం సందర్భంగా సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం కలగటం కోసం ఇంట్లో దీపారాధన చేశాక ఏ రెండు మంత్రాలని జపించుకుంటే సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం రామ్ రామాయ నమః, ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం ఓం సీం సీతాయై నమః. మంత్రాలు జపించుకోండి, సీతారాముల అనుగ్రహానికి పాత్రలు కండి. నరసింహస్వామి వారిని అర్చన చేయండి, పరమేశ్వరుణ్ణి దవనంతో పూజించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.